Samartha Sadguru Sainath Maharaj ki Jai. Sai భక్తులందరికీ నమస్కారం అండి. మన సాయినాథుని దయ వల్ల అందరూ సంతోషంగా ఉండాలి అని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటంటే, తల్లి ఇది నీకోసం మాత్రమే, నువ్వు నా బిడ్డవు, ఈ సాయి వాక్కుని కొట్టిపడేయకుండా వినుబిడ్డ అని చెప్పి బాబాగారు మనకు ఒక మంచి సందేశం తీసుకొచ్చారండి. ఆ సందేశం ఏంటి, ఏం చెప్పబోతున్నారు అని మన సాయినాథుని మాటల్లోనే వినబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక మన వీడియోస్ బాగున్నాయి, నచ్చినట్లుంటే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. మన బాబాగారి సందేశంలో ఏం చెప్తున్నారు అంటే, తల్లి నీ చుట్టూ ఏం జరుగుతుంది, నీ జీవితంలో ఏం జరుగుతుంది, దీనికి నీ భాగం ఎంత ఉంది, ఎంతవరకు నీకు తెలుసు తల్లి? నువ్వు సాధారణంగా ఈ భూమి మీదకు వచ్చావా లేదా నిన్ను ఎవరు ఎంచుకున్నారు, ఇదంతా నేను నీకు వివరించి చెబుతాను వినమ్మా. నువ్వే కావాలి అని నిన్ను ఎంచుకున్న నా బిడ్డవు బిడ్డ, అదేంటో పూర్తిగా చెబుతాను, సమన్వయంగా విను, గమనించి విను. కొన్ని విషయాలలో నిన్ను చుట్టుముట్టు ఉండేవాళ్ళు నీ గురించి తక్కువగా మాట్లాడుతూ ఉంటారు. నిన్ను ఏం సాధిస్తాది, ఏం చేస్తాది, అంతా ఊరికే అని విమర్శిస్తూ హేళన చేస్తూ నిన్ను తక్కువ చేసి మట్టంగా మాట్లాడుతూ ఉంటారు. అందుకు ఒక్కసారి నువ్వు కూడా నిన్ను తక్కువ చేసుకుంటావు కదా. ఒక్కొక్కసారి అంతే కదా, వాళ్ళు చెప్పేది నిజమే అని నిన్ను నువ్వు తక్కువ చేసుకొని నీకు నువ్వు నిరుత్సాహపడిపోతూ ఉంటావు. కానీ ఈ లోకం ఏం అనుకుంటే నీకెందుకు, నిన్ను ఎవరు ఏమంటే నీకు అవసరం లేదు. నీకు తెలియకుండానే నీకు చేయవలసింది ఇవ్వాల్సింది నీకు ఇచ్చి, నీకు కావాల్సింది చేసి, ఏది ఆపాలో ఆపి, నీకు నష్టపరిచేది ఏదో దాన్ని నాశనం చేసి, నీ దగ్గరకి దాచిపెట్టాల్సింది దాచిపెట్టి నీకు అందించి, నీకు ఏం చెప్పాలో సరైన మార్గంలో నిన్ను నడిపించి ఆ విషయాలన్నీ చెప్పి, ఇదంతా నువ్వు చేసావా, నీకు నీ చుట్టూ ఇదంతా చక్కగా జరుగుతుందా, ఇదంతా నీకే జరుగుతుందా అని నువ్వే నమ్మలేనంతగా ఉంచి, ఈ జన్మ ఎందుకు ఎందుకు నువ్వు పుట్టావు అని కూడా నీకు తెలియదు కదా. కానీ ఈ జన్మ ఇచ్చిన నీకు, ఈ రూపం ఇచ్చిన నిన్ను ఈ ప్రపంచంలో నువ్వు ఉన్నావని గుర్తించేలా చేసింది భగవంతుడు బిడ్డ. నువ్వు ఎన్ని జీవులో ఎన్ని పిండాలో తయారు చేసిన భగవంతుడు నిన్ను కూడా తయారు చేశాడు. నువ్వు ఇందుకు ప్రత్యేకంగా ఉండాలి కదా.
నిన్ను పుట్టించిన భగవంతుడు నువ్వు ఇలా ఉండాలి అని నీకు కావలసినవన్నీ ఏర్పరిచి, ఇదంతా దేవుని సూత్రమమ్మా. ఇదంతా నువ్వే గుర్తించేలా ఈ భూలోకం గుర్తిస్తుందా చెప్పు? ఈ లోకం నిన్ను గుర్తించదు. ఈ లోకంలో ఉన్న మనుషులు నిన్ను గుర్తించరు. నీ చుట్టుపక్కల వాళ్ళే నీకు శాపంగా మారుతారు. ఏ పని నువ్వు చెయ్యాలి, ఏ కార్యక్రమాలు నువ్వు చెయ్యాలని భగవంతుడికి తెలుసు. అందుకే నీకు ఈ పుట్టుకని ఇచ్చాడని నువ్వు గుర్తుంచుకో. నువ్వు ఏది చెయ్యాలి, నువ్వు ఏం చేయగలవు అని దేవుడికి తెలిసినంతగా ఇంకెవరికి తెలుసు చెప్పు? ఈ ప్రపంచంలో ఎందరో ఉన్నా దీనికి నువ్వు నువ్వు మాత్రమే ఇది చేయగలవని నిన్ను ఎంచుకున్నందువల్లనే నీకు ఆ భగవంతుడు దాన్ని సమర్పించి అప్పగించాడు. కానీ దానివల్ల నువ్వు బాధపడుతున్నావు, తట్టుకోలేకపోతున్నావు, ఇదంతా నేను చేయలేను అంటే ఎలా చెప్పు? నీ వల్ల మాత్రమే ఇది చేయగలవు అని భగవంతుడికి తెలుసు కాబట్టే నిన్ను ఎంచుకొని ఇది చెయ్యాలి అని నీకు ఇది చేశాడు. అయ్యో బాబా, నాకు ముగ్గురు బిడ్డలు. ఆ ముగ్గురు బిడ్డల్ని పెంచి పెద్ద చేసి చదివించి పెళ్ళిళ్ళు చేసే లోపల నాకెందుకయ్యే ఇన్ని కష్టాలిచ్చావు అని నువ్వు అనుకుంటున్నావు. కానీ ఇది నువ్వు మాత్రమే చెయ్యగలని కదా నీకు ఇచ్చాను. భగవంతుడు నువ్వు చేయగలిగేది మాత్రమే ఇస్తాడని గుర్తుంచుకో. నీలో ఆ సామర్థ్యం ఉంది కాబట్టే నీకు ఆ పనిని అప్పగించారు. నిన్ను సృష్టించిన సృష్టికర్త మాత్రమే తెలుసు నీకు ఏది ఇవ్వాలి అని. నువ్వు ఏం చేయగలవు, ఏం చేస్తున్నావో కూడా నీకు తెలియదు బిడ్డ. అంతా ఈశ్వరేచ్ఛ. భగవంతుడు ఏది చెబితే అదే నువ్వు చేస్తున్నావు. నువ్వు సృష్టించిన భగవంతునికి మాత్రమే నీ చేత ఏం చేయించుకోవాలి అని కూడా తెలుసు. ఎలా భద్రంగా నిన్ను కాపాడుకోవాలని కూడా తెలుసు. అలాగే నా వల్ల ఎంచుకున్న బిడ్డవు నువ్వు. నువ్వు ఈ సాయి బిడ్డవు కూడా. నీ విలువ ఏంటి అని ఈ బాబాకు తెలుసు కదా. నీ చేత కొన్ని విషయాలు కూడా నేను చేపిస్తున్నాను కాబట్టి ఎవరు ఏమన్నా, ఈ లోకం ఏం చెప్పినా, నిన్ను ఎంతగా గట్టిగా బదులిచ్చినా ఎవ్వరికి కూడా నువ్వు కొద్దిగా కూడా అసరవద్దు. నేను బాబా ఎంచుకున్న బిడ్డను, ఈ సాయి బిడ్డను. నా బాబా నన్ను చూసుకుంటాడు. బాబానే నాకు ఆ పని అప్పచెప్తారు. బాబానే నా పని నా పని అంతా చేయించగలుగుతాడు. నాకు ఆయన అండగా ఉన్నాడు అని చెప్పి నువ్వు తప్పకుండా ధైర్యంగా ఉండు. నీ విలువ ఇతరులకు తెలియకపోయినా ఈ సాయికి తెలుసు. అందువల్లే నిన్ను ఎంచుకొని నీ దగ్గరకు నేను భద్రంగా ఈ మాటలన్నీ ఉంచి ఈ పనులన్నీ నిన్ను చేయగ చేయమని చెప్పి చెప్తూ ఉన్నాను. కాబట్టి నువ్వు బాధ్యత గల బిడ్డవు కాబట్టే నీకు ఇవన్నీ అప్పగించానమ్మా. ఎవరు ఎన్ని అన్నా, ప్రశ్నించినా, హేళన చేసినా ఎవ్వరికీ బదులివ్వాల్సిన అవసరం లేదు. నిన్ను నడిపించేది నేను తల్లి. నీకు ఏమివ్వాలి, నీతో ఏం చేయించాలి అని నాకు తెలుసు కదా. కాబట్టి ఇతరులు నిన్ను ఎన్ని అన్నా పట్టించుకోవద్దు. ఎవరు నిన్ను వదిలినా వదలకపోయినా ఈ బాబా నిన్ను వదలను కదా. నా బాధ్యత నిన్ను కాచుకొని కాపాడుకోవటమే. నీకు కష్టం వస్తే ఎవ్వరూ లేరు అని బాధపడవద్దు. నీ బాబా దగ్గర ఆరుదలుగా చెప్పుకో. నీకు నేనున్నాను కదా తల్లి. ఈ సాయి నీతో ఉండగా నీకు భయమెందుకు? కన్నీరు కార్చకుండా ప్రశాంతంగా నిద్రపో. అంతా మంచే జరుగుతుంది.
సర్వే జనా సుఖినో భవంతు. జై సాయిరామ్.